ఈ స్కూల్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, గ్రామ ప్రజలు, పెద్దలు, మీ అందరికీ పేరు పేరున నేను వందనాలు తెలియజేస్తున్నాను. హెచ్ఎం మేడం ఒక వారం కిందట ఫోన్ చేసి కార్యక్రమం పెడుతున్నాం సార్, మీరు రావాలి అని అడిగారు. నేను ఒక్కసారి అప్పుడెక్కడో బయట ఉన్నాను. కాలేజీకి వెళ్ళిన తర్వాత ఒకసారి పిఏతో మాట్లాడి షెడ్యూల్ చూసి మళ్ళీ చెప్తాను మేడం అని అన్నాను. తర్వాత మళ్ళీ నెక్స్ట్ రోజు మేడం ఫోన్ చేయగానే ఈ డేట్ చెప్పారు. చాలా సంతోషం. నేను రోజు ఏదో ఒక కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటాను. ఇట్లా రోజు కార్యక్రమాల్లో పాల్గొనటం అనేది 25 ఏళ్ళుగా నాకు అలవాటైనది. అందులో కాలేజ్ డేలు ఉంటాయి, స్కూల్ డేలు ఉంటాయి, యూనివర్సిటీ డేలు ఉంటాయి. యూనివర్సిటీలో కొన్ని డిపార్ట్మెంట్లు నిర్వహించే సెమినార్లో ముఖ్య అతిథిగా వెళ్ళటం, కీనోట్ స్పీకర్గా వెళ్ళటం, రకరకాల కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటాను. ఒకసారి కర్ణాటక, ఒకసారి మహారాష్ట్ర, ఒకసారి ఢిల్లీ, భిన్నమైన రాష్ట్రాలకు కూడా వెళ్తూ ఉంటాను. కానీ ఈ దేశంలో ఎన్ని రాష్ట్రాలకు వెళ్ళి నేను మాట్లాడినా నా ఊరికొచ్చి నేను మాట్లాడటం అనేది నాకు అత్యంత గౌరవనీయమైనటువంటి ఒక అనుభవం, ఇది ఒక జ్ఞాపకం. ఈ అరుదైన అవకాశాన్ని నాకు ఇచ్చారు. ఎంత అరుదైన అవకాశాన్ని ఇచ్చారంటే madam head master and teachers, students, మొదటి వార్షికోత్సవం ఇది. ఈ స్కూలు ఏర్పడి 88లో ఆ టైంలో ఏర్పడిన స్కూల్ తర్వాత తర్వాత మెల్లగా 91కి వచ్చే నాటికి 10th class batch తయారైన తర్వాత జరుగుతున్నటువంటి మొట్టమొదటి school day, annual day function. ఇలాంటి మొదటి యాన్యువల్ డే ఫంక్షన్కి ముఖ్య అతిథిగా వచ్చే ఒక అవకాశం నాకు లభించింది. ఆ అవకాశాన్ని మీరందరూ ప్రేమతో, ఆత్మీయంగా, అభిమానంగా నాకు అందించినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్పడం నా బాధ్యత.
ప్రియమైన విద్యార్థులారా, ప్రతి మనిషి జీవితంలో యాన్యువల్ డే అనేది చాలా మధురమైన జ్ఞాపకం. ప్రారంభంలో అమ్మాయిలు డ్యాన్స్ చేశారు, తర్వాత కూడా ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉండొచ్చు, ఇంతకు ముందు కూడా చాలా కార్యక్రమాలు జరిగి ఉండవచ్చు యాన్యువల్ డే సందర్భంగా. ఇది 10th class batch వెళ్ళిపోతూ ఉంది, ఆ తర్వాత 9th, 8th, 6th వరకు ఉంటా. మీ అందరికీ కూడా ఒక్కొక్క యాన్యువల్ డే ఒక్కొక్క గొప్ప జ్ఞాపకంగా, అరుదైన సంఘటనగా మీ జీవితంలో మిగిలిపోతుంది. సరిగ్గా నాకిప్పుడు గుర్తొస్తుంది, 32 సంవత్సరాల కిందటి మా 10th class annual day గుర్తొస్తుంది నాకు. 32 ఏళ్ల కిందట అంటే చాలామంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో కొందరు పుట్టి ఉండకపోవచ్చు, కానీ ఆ యాన్యువల్ డే అనేది నా జీవితంలో బలమైన ముద్ర వేసింది. ఆ ముద్ర ఇవాళ మీ ముందుకు ముఖ్య అతిథిగా రప్పించింది. ముఖ్య అతిథిగా రావటం అనేది ఇదేమీ అందరికీ లభించే అవకాశం కాదు, కొందరికే ఈ అవకాశం లభిస్తుంది. ఈ అవకాశం రావడానికి ఒక 32 ఏళ్ల ప్రయాణం ఒకటి ఉంటుంది. రేపు ఇక్కడ కూర్చున్న వాళ్ళు మా ఊరి మా బిడ్డలు, ఇక్కడ కూర్చున్న మా బిడ్డలు ఏ యూనివర్సిటీకి, ఏ కాలేజీకి, ఏ స్కూల్కి ఏ రూపంలో ముఖ్య అతిథులుగా వెళతారో ఇంకొక 32 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా ఈ వేదిక మీద ఉన్న వాళ్ళ మనం ఎవరో ఒకరం చూస్తాం. సామాన్యులు అసామాన్యులుగా ఎదుగుతారు. నేనైతే ఖచ్చితంగా ఇక్కడ కూర్చున్న 230 మందో 40 మందో విద్యార్థులు, స్కూల్ విద్యార్థులు ఒక 40-42 మంది 10th class విద్యార్థులు మీరు ఉన్నారు కదా, ఖచ్చితంగా మీ జీవితంలో ఏదో ఒకటి సాధిస్తారు. ఆ నమ్మకం పెట్టుకోండి. సామాన్యులే అసామాన్యులు అవుతారు, మామూలు మనుషులే చరిత్ర గతిని మారుస్తారు. చరిత్రలో గొప్ప వాళ్ళందరూ పుట్టుకతోనే ఎవరు గొప్ప వాళ్ళు కాదు. పుట్టుకతోనే అందరూ గొప్పవాళ్ళు అయితే ఈ ప్రపంచం అంతా గొప్పవాళ్ళుగా మారుతుంది. ఈ ప్రపంచం అంతా గొప్పవాళ్ళుగా మారిన తర్వాత కొందరికి అవకాశాలు ఉండటం అనేది సాధ్యం కాదు. కొందరే గొప్పవాళ్ళు కావడానికి ఒక చరిత్ర గమనం ఉంటుంది ప్రతి మనిషి జీవితంలో. ఇక్కడ తల్లిదండ్రులు ఉన్నారు, యువతరం ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, వేదిక మీద చదువుకున్న పాఠాలు చెప్తున్న టీచర్లు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, అధికారులు ఉన్నారు. ప్రతి మనిషి జీవితం ప్రవహించే నదిలాగా, కాలువలాగా, పిల్ల కాలువలాగా, పాట మధురమైన పాటని ఆకులందున అణిగిమణిగే కవిత కోయిల కూసే ఒక మధురమైన కోయిలలాగా అందరి జీవితం ఉండాలని కోరుకుంటాం. చందమామలాగా, పరిగెత్తే లేడిలాగా, సయ్యాటలాడే లేగదూడ తన తల్లి పాల పొదుగును ముద్దాడుతూ ఆ పాలు తాగుతూ సంతోషపడే ఆ లేగదూడలాగా, తూనీగలాగా మన జీవితం ఉండాలని మనం అందరం అనుకుంటాం. ఇవన్నీ ఆలోచిస్తూ, ఇవన్నీ అనుకుంటూ ఒక బాల్యం గడిచిపోతూ ఉంటుంది.
15 సంవత్సరాల వయసు వచ్చే వరకు ఈ కాలం అంతా మధురమైన కాలం, ఇది సౌందర్యాత్మకమైన కాలం, అందమైన కాలం. ఏవి తెలియదు, ఈర్ష్య తెలియదు, ద్వేషం తెలియదు, ప్రపంచం తెలియదు, గొడవలు తెలియదు. సమాజము ఈ ప్రకృతిని చూసి ఆనందపడుతూ మనం అందరం ముందుకు వెళుతూ ఉంటాం. ఎప్పుడైతే మీరు 10th class exams రాసిన తర్వాత ఇంటర్మీడియట్లోకి చేరుతారో ఈ అందమైన సౌందర్యాత్మకమైన ఈ జీవితం నుంచి ఒక సంధి కాలంలోకి ప్రవేశిస్తారు విద్యార్థులు. ఆ సంధి కాలంలోకి వెళ్ళిన తర్వాత, ఇంటర్మీడియట్లో చేరిన తర్వాత అప్పుడు మీ జీవితం ప్రేమాస్పదమైన జీవితంగా మారుతుంది. ప్రేమాస్పదమైన జీవితం అంటే స్నేహితులు కలుగుతారు, స్నేహితులతో మాట్లాడతారు, ప్రేమిస్తారు, ప్రేమని వ్యక్తం చేస్తారు. ఈ ప్రపంచాన్ని, తల్లిదండ్రుల్ని బాధ్యతగా ఇప్పుడు ఎస్ఐ గారు చెప్పినట్లు ఎస్ఐ గారు ఎప్పుడో స్కూల్ లెవెల్లోనే రియలైజ్ అయ్యారు. కానీ మీరు రేపు రియలైజ్ కావడానికి ఇప్పుడే రియలైజ్ అవుతే చాలా సంతోషం. కానీ కనీసం ఇంటర్మీడియట్లోనైనా రియలైజ్ అయితే మీ జీవితం ప్రేమాస్పదంగా ఉంటుంది. ఆ తర్వాత ఆ జీవితం బాధ్యతాయుతంగా మారుతుంది. ఇంటర్మీడియట్ పూర్తి చేసుకుని డిగ్రీకి వెళ్ళాక మీ జీవితం బాధ్యతగా మారుతుంది. సౌందర్యాత్మకమైన జీవితం, ప్రేమాస్పదమైన జీవితం, బాధ్యత కలిగిన జీవితం. ప్రతి మనిషి జీవితంలో ఈ మూడు దశలు ఉంటాయి. ఈ మూడు దశలని దాటుకొని సంపూర్ణంగా జీవించాలని అందరం కోరుకుంటాం. కనుక మిమ్మల్ని అందరినీ చూస్తే ఈ స్కూల్ డేలో, నేను మొన్న ఒక స్కూల్ డేకి వెళ్ళాను. హైదరాబాద్ నగరంలో కర్మన్ఘట్లో ఒక స్కూల్ డే. ఒక 3-4 వేల మంది విద్యార్థులు ఉన్నారు నా ముందు. వేదిక మీద ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు. ఆ వేదిక చూస్తే దగదగ మెరుపులతో ఉన్నది ఆ వేదిక. 10 లక్షలు ఖర్చు పెట్టారు జస్ట్ వేదికకి. ఆ సౌండ్ సిస్టమ్, ఆ లైటింగ్స్, ఆ డెకరేషన్ 10 లక్షలు ఖర్చు పెట్టారు ఒక్కరోజు ఒక 2-3 గంటల కోసం. 10 లక్షలు ఖర్చు పెట్టినా లేదా ఒక 2,000తో, బహుశా ఒక 2-3 వేలతో మీరు ఈ కార్యక్రమం చేసినా అది యాన్యువల్ డేనే, ఇది యాన్యువల్ డేనే. అది private school, ఇది ప్రభుత్వ పాఠశాల. ప్రైవేట్కి ప్రభుత్వానికి ఉండే తేడా ఇది. ఈ దగదగలతో వచ్చేది మనకేం ఉండదు. చిట్ట చివరికి మిగిలేది కొన్ని వాట్ల కరెంటు కాలిపోతుంది, అన్నీ వృధా అయిపోతాయి, చివరికి ఏం మిగలదు. కాకపోతే చూయించుకోవడానికి 10 లక్షలు పెట్టి స్టేజ్ వేసి దగదగ మెరుపులతో ఆ స్కూల్ డే జరిపామని వచ్చిన ఒక 2-3 వేల మంది తల్లిదండ్రులకి చెప్పుకోవడానికి పనికొస్తుంది. చివరికి ఏం మిగలదు. ఆ స్కూల్ డేకు ఈ స్కూల్ డేకు మౌలికమైన తేడా ఉంది. నేను చూశాను ఇప్పుడు మీ స్కూల్ డే సందర్భంగా, యాన్యువల్ డే సందర్భంగా మీరు పెట్టిన నివేదిక చాలా జాగ్రత్తగా ఒక యూనివర్సిటీ స్థాయి నివేదిక లాగా. మేము యూనివర్సిటీలో విజన్ అండ్ మిషన్ అని ఉంటుంది యూనివర్సిటీకి. యూజీసీ అడుగుతూ ఉంటుంది, మీ విజన్ ఏమిటి, మీ మిషన్ ఏమిటి అని న్యాక్ పోయినప్పుడు అడుగుతూ ఉంటుంది. అట్లా మీ విజన్ ఏంటో చెప్పారు, మీ మిషన్ ఏంటో చెప్పారు, గతం నుంచి మీరు చేశారేమిటో చెప్పారు. ఇంత పద్ధతి ప్రకారం నడుస్తున్న ఈ స్కూల్ డే ఎంఈఓ గారు అన్నారు, వారు బాధ్యతలో ఉన్నారు కనుక మండలంలో ప్రతి స్కూల్ యాన్యువల్ డే ఫంక్షన్ జరిగితే తల్లిదండ్రులు ఈ రోజు వచ్చినటువంటి సమాజంలో వచ్చినటువంటి మార్పు వలన తల్లిదండ్రులు ఆకర్షణకు గురి అవుతున్నారు. ఒక బస్సు వస్తే బస్సు ఆకర్షణ, టై కడితే టై ఆకర్షణ, షూ వేస్తే షూ ఆకర్షణ, లేదా 4 ఇంగ్లీషు ముక్కలు మాట్లాడితే భాష ఆకర్షణ. ఇన్ని ఆకర్షణ పడిపోయి అక్కడేదో జరుగుతుంది, అక్కడేదో ఉంది ప్రైవేట్ స్కూల్లో అని అనుకుంటున్నారు తల్లిదండ్రులు. అక్కడ ఏమీ ఉండదు మిత్రులారా, ఆలోచించండి. తల్లిదండ్రులారా ఆలోచించండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ టీచర్, మీ ముందున్న టీచర్లు ఇంటర్మీడియట్ చదివారు, డిగ్రీ చదివారు, పీజీ చదివారు, బిఎడ్ చేశారు. ఇదంతా చదువు. ఒక 20 సంవత్సరాల చదువు ఇది. 2 పీజీలు 3 పీజీలు చేసిన టీచర్లు కూడా ఉంటారు వీళ్ళు. నా దగ్గర చదువుకున్న టీచర్లు బహుశా ఒక 1000 మంది, ఈ 22 ఏళ్ళ నా సర్వీస్లో ఒక 1000 మంది టీచర్లు అయి ఉంటారు. ఈ టీచర్లందరూ ఎంత కష్టపడతారు? 4 పోస్టులు ఉంటాయి, 10,000 మంది రాస్తారు. 4 ఉద్యోగాలుంటే 10,000 మంది రాస్తారు. 10,000 మంది పోటీలో, లక్షల మంది పోటీలో ఆ ఉద్యోగాన్ని కొట్టుకొని వాళ్ళ ఈ జాబులోకి వచ్చారు వీళ్ళు. కానీ నేను కోరుకుంటున్నది ఏమిటంటే, ఒక పరీక్ష రాసి లక్షల మంది పరీక్ష రాస్తే ఆ లక్షల మందిలో కేవలం 10,000 మందికే ఉద్యోగాలు వస్తాయి. 10,000 పోస్టులుంటే 10,000 మందికే వస్తాయి. కానీ పోటీ పరీక్షలో పాల్గొనే వాళ్ళు 10 లక్షల మంది పాల్గొంటారు. ఈ 10 లక్షల మందిలో నుంచి 10,000 మంది వచ్చారంటే వీళ్ళు మెరిట్ కలిగినటువంటి ఉపాధ్యాయులు మీ దగ్గరికి వచ్చి పాఠాలు చెప్తూ ఉంటారు.